హాయ్ అండి అందరికీ. ఇంకా మా అమ్మ అయితే దోశలకైతే నానబెడుతుంది. ఉద్దిబ్యాళ్ళు, బియ్యము, శనగబ్యాళ్ళు అయితే వేస్తాను చూడండి. వేసింది, ఇంకా కడుగుతుంది నీళ్ళు వేసి. నీళ్ళు వేసి ఒకసారి కడిగేసి ఇంకా నానబెడుతుంది. 2 కేజీలు ఉందా అది బియ్యము? కేజీన్నర. మేమైతే మిషన్కి అట్లా పోము, ఇంట్లోనే రుబ్బుకుంటాంలేండి మిక్సీలోనే. మా అమ్మ అయితే మిక్సీకే వేస్తుంది. సేమ్ మనం మిషన్లో ఎట్లా రుబ్బుకొని వస్తామో అట్లే ఉంటుంది సేమ్ మిక్సీలో కూడా. చూడండి, దోశ పిండికి అయితే నానబెట్టేసింది మా అమ్మ అయితే. నీళ్ళు ఒకసారి కడిగేసి బాగా ఇంకొకసారి నీళ్ళు వేసి పెట్టేసింది. ఇంకా 5-6 గంటల సేపు అయితే నానాలండి. ఇంకా సాయంత్రం వరకు బాగా నానుకుంటుంది అది. ఇంకా ఇంకొక వైపు వచ్చేసి ముద్దకైతే రెడీ చేస్తానులేండి. మా అమ్మ అయితే కుక్కర్లో అయితే పెడుతుంది. రెండు విజిల్కి అయితే బాగా నున్నగా అయిపోతుంది. అందుకని ముద్దను ఇంకా వంకాయ గొజ్జు అయితే చేస్తాంలేండి. ఒకవైపు అయితే ముద్దకైతే పెట్టేసిందిలేండి మా అమ్మ అయితే, అన్నానికి అయితే పెట్టేసింది. ఇంకొక వైపు వచ్చేసి వంకాయలు అయితే కాల్చుకుంటున్నాంలేండి. మా అమ్మ అయితే మా అమ్మే చేసిండేది అంతాను. ఇంకా వంకాయలు అయితే గ్యాస్ పైన అయితే కాల్చుకుంటున్నాంలేండి. వంకాయలు, టమోటాలు, పచ్చిమిరకాయలు అన్నీ కాల్చుకుంటుంది మా అమ్మ అయితే. వంకాయ ముద్దకు బాగుంటుంది కదా వంకాయది గొజ్జు, అందుకని చెప్పేసి. ఇంకా మొన్న అయితే బిర్యానీ చేసింది నిన్న, అదే ఉంది. ఇంకా మా అమ్మ తినేకైతే లేదు, ముద్ద కలుపుకుంటాను అని చెప్తే ఇంకా నాకే కలుకుమా అంటే ఇంకా కలికిందిలేండి ముగ్గురికి మూడు ముద్దలు అయితే. మాహిర్ కూడా బాగా తింటాడు ముద్ద, అంటే బిర్యానీ ఉంది కదా ఇంకా ముద్ద అయితే తినలేదు వాడు, ఇంకా బిర్యానీనే తిన్నాడులేండి. ఇంకా ముద్ద అయితే తినలేదు, ముద్ద కూడా బాగా తింటాడు, బిర్యానీ ఉంది కదా అని చెప్పేసి ఇంకా ముద్ద అయితే తినలేదు వాడు. ఇంకా మా అమ్మ అయితే చూడండి కాలుస్తుంది. ఇంకా మిరకాయలు అయితే పెడుతుంది, వంకాయలు అయితే అయిపోయినాయి, ఇంకా టమోటాలు, ఇంకా మిరకాయలు అయితే కాలుస్తుంది. ఇంకా మీషో నుండి ఒకటి ఆర్డర్ చేస్తున్నాను లేండి. మాది దేవుంది ఫోటో అయితే ఆర్డర్ చేస్తున్నాను, అదైతే వచ్చింది, మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇంకా చూడండి అంతా అయిపోయింది మొత్తానికి, అంతా కాల్చింది అయితే అయిపోయింది. ఇంకా రెండు విజిల్ కూడా వచ్చేసింది. ఇంకా విజిల్ అయితే తీస్తానులేండి. మా అమ్మ అయితే అన్నానికి పెట్టిండే కదా ముద్దుకి, అది ఆ కుక్కర్ది విజిల్ అయితే తీస్తాను. ఇంకొక వైపు వచ్చేసి నేను ఆర్డర్ చేసిండే కదా అదైతే తీస్తాను, ఇంకా వీడియో తీస్తానులేండి. మా అమ్మ అయితే అల్లాది ఫోటో అయితే ఇంకా బుక్ చేసింది, వచ్చింది. 250 రూపాయలండి అది. అంటే ఇంట్లో ఒకటి కూడా లేదు అందుకని చెప్పేసి ఒకటి ఉంటే మంచిదే కదా అని చెప్పేసి ఇంకా ఒకటైతే తెప్పించుకున్నాము. నాకైతే బాగా నచ్చింది, కరెక్ట్గా ఉంది. మేము ఎట్లా బుక్ చేసిండమో అట్లే వచ్చిందిలేండి, కరెక్ట్గా సరిపోయింది. గోడికి దానికి కరెక్ట్గా సరిపోయిందిలేండి, బాగుంది మొత్తానికైతే. చూడండి ఇలా అయితే వచ్చింది, గ్లాస్ది అది.
ఇంకా ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంటికైతే కలర్ అయితే మాకైతే డార్క్ అనిపిస్తుంది, చాలా అయితే డార్క్ అయిపోయింది, మబ్బు మబ్బుగా కనిపిస్తుంది ఇల్లు. మీకు ఎట్లుందో ఒకసారి కామెంట్ చేయండి. ఏమన్నా లైట్గా ఉంటే డార్క్గా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా మొత్తానికి చూడండి ఫోటో అయితే ఏదో బాగానే ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా వెనకాల అయితే ఇట్లా వచ్చింది, ఇంకా ముందు అయితే ఇట్లా వచ్చింది. మీకు అదే చూపిస్తున్నాను. ఎలా ఉంది ఫోటో, బాగుంటే ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే నచ్చిందిలేండి. ఇంకా గోడకైతే తగిలిస్తున్నాను, ఫ్లవర్ది ఉండే కదా అది తీయేసి ఇంకా తగిలిస్తున్నాను లేండి. ఆడ మళ్ళీ ఉంటే దానికి వేస్తున్నాను, బాగా కనిపిస్తుంది కదా పక్కన అని చెప్పేసి, అందుకని ఇంకా బాగా కనిపించింది. ఇంకా ఆడే ఉంచున్నాను లేండి, బాగా కనిపిస్తుంది అని చెప్పేసి. ఇంకొక వైపు వచ్చేసి మా అమ్మ అయితే ముద్దకు పెట్టిండే కదా అన్నం అయితే బాగా ఉడికింది. దాని జతకి ఇంకా పిండి అయితే వేస్తానులేండి, రాగి పిండి అయితే. మేమైతే లూజే తీసుకొచ్చేది అంగడి నుంచి, ప్యాకెట్ తీసుకురాము. ఒక జగాలో అమ్ముతారులేండి ఆడ, అది లూజ్ అమ్ముతారు, బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా తీసుకొస్తాంలేండి. ఇంకా మా అమ్మ అయితే వేసి ఇంకా బాగా కలుపుతుంది ముద్ద, కొంచెంసేపు ఉడుకుని అని చెప్పేసి ఇంకా మూత అయితే పెట్టేసింది, సన్న మంట పెట్టేసి. ఇంకొక వైపు వచ్చేసి వంకాయలు కాల్చిన మీద వంకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు అవి అయితే పొట్టు అయితే తీస్తానులేండి. ఇంకా నేనైతే ముద్ద అయితే ఉడికింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా తీసి ఇంకా కలుపుతున్నానులేండి ముద్ద అయితే. ఇంకా నేనైతే ప్లేట్లో వేసుకొని కలుపుతున్నానులేండి. ఇంకా మాహిరు వద్దు వద్దు నాకు బిర్యానీ ఉంది కదా నేను తింటాను అని చెప్పి అందుకని చెప్పేసి ఇంకా రెండు అయితే కలుపుకున్నాంలేండి, మా అమ్మకి ఒకటి నాకు ఒకటి. లేకుంటే దాంట్లోనే అర్థం చేస్తా అండి, వాడు వద్దు నాకు వద్దు మా నేను బిర్యానీ ఉంది కదా తింటాను వద్దు అని చెప్పి, అందుకని ఇంకా రెండు ముద్దలు అయితే కలిపినాను. చాలా అంటే చాలా బాగుండే ముద్దుకిను ఇంకా గుజ్జుకైతే సూపర్గా ఉండే. ఇంకా నేనైతే చూడండి ముద్దులు అయితే కలుపుతున్నాను, రెండు ముద్దులు. ఇంకా కలికింది అయిపోయిందని మీకు అదే చూపిస్తున్నాను చూడండి, సూపర్గా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాను. ఇంకా ప్లేట్ అయితే మూసేస్తున్నాను, చల్లగా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా గొజ్జు అయ్యే తెలికి ఇంకా మూసి పెట్టేస్తానులేండి, ఇంకా ఉడుకుడుకుంటుంది కదా అని చెప్పేసి. ఇంకో వైపు వచ్చేసి మా అమ్మ అయితే అన్నీ రెడీ చేసుకుంటుంది చూడండి, ఇంకా అంతా రెడీ చేసుకొని పెట్టుకుంటుంది మీకు చూపించేకి. ఇంకా అట్లే గొజ్జు పిసికేయచ్చు కదా అని చెప్పేసి మీకు చూపించి ఇంకా పిసుకుదామని ఇంకా అట్లే పెట్టిందిలేండి మా అమ్మ అయితే. ఇంకొక వైపు వచ్చేసి అప్పలాలు నంచుకునే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా మా అమ్మ అయితే అప్పలాలు అయితే వేస్తుంది. అది బ్యాట్ది చూపిస్తున్నాను కదా, మాహిర్ అయితే బాగా తింటాడు అది, అందుకని తీసుకొచ్చినాంలేండి. ఇంకా బ్యాట్ వేసి ఇంకా అప్పలాలు అయితే వేస్తుంది, ముద్దు జతలో బాగుంటుంది కదా నంచుకునే కానీ ఇంకా అప్పలాలు అయితే వేస్తుంది చూడండి. ఇంకా మా ఆయన అంటారా, మా ఆయన అయితే పనికి పోయినాడు లేండి, ఇంట్లో అయితే లేదు, పనికైతే పోయినాడు. ఈ రోజుకైతే 3 రోజులు అయిపోయాయి, ఇంకా రాలేదు, వచ్చినాకైతే వ్లాగ్ చేస్తాను. ఇంకా మొత్తానికైతే అప్పలాలు అయితే అయిపోయినాయి, ఇంకా తినేదే. ఇంకా గొజ్జు అయితే పిసకలేదులేండి. మా
పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఎర్రగడ్డలు, ఇంకా వంకాయలు అంతా కాల్చినాంలేండి గ్యాస్లో అయితే. ఇంకా కొంచెము చింతపండు, ఇంకా తగినంత ఉప్పు.
ఇంకా పిసుకుతాను చూడండి మా అమ్మ అయితే.
నాకైతే ముద్ద జతలో అయితే చాలా అంటే చాలా ఇష్టం అబ్బా. ఇలా అంటే కారం కారంగా బాగుంటుంది, అందుకని నాకే ఇష్టము, మా అమ్మకి కూడా ఇష్టం లేండి. ముద్ద జతకి బాగుంటుంది కదా, చికెన్ షేర్వా చట్నీ అట్లా బాగుంటుంది. ఇది అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఎవరెవరికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి ముద్ద జతకి ఇది ఇష్టమైతే. చాలా మంది అయితే చూస్తున్నారు వీడియో, ఇంకా లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి అయితే లైక్ ఒకటి ఇవ్వండి, లైక్ కొట్టండి. ఇంకా అదేమో చెప్పాలనిపించింది అందుకని చెప్తున్నాను. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి అయితే. ఇంకా వ్లాగ్ విషయానికి అయితే వచ్చేస్తే ఇంకా అంతా రెడీ అయిపోయింది. గొజ్జు ముద్ద అప్పలాలు అయితే అయిపోయినాయి. ఇంకా తినేసేదే. రండి ఫ్రెండ్స్ తిందాము, అంతా అయిపోయింది, ఇంకా తినేసేదే. ఇంకా తిన్నాకైతే చూపిస్తాను మీకు.
Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడు చూడండి ఒకే సమ ఏడుస్తున్నాడు, ఒకే సమ అంగడి పిలుచుకోపో అంగడి పిలుచుకోపో అని పట్టినాడు. వీడు చూస్తే అంగడి అయితే తీయలేదు, ఇంకా టౌన్లోకే పోవాలా. ఒకే సమ ఏడుస్తున్నాడు. వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పిపోదాం రారా అంటే ఇప్పుడు వచ్చి చూడండి చెరపని అయితే నిలుచుకున్నాడు. ఇంకా నేనైతే ఇలా అయితే రెడీ అయ్యాను సింపుల్గా అయితే. ఇంకా ఇప్పుడు వచ్చేసే టైం అయితే 4 గంటలు అయితే అవుతుందిలేండి. ఇంకా ఈరోజు అయితే శారీ అయితే కట్టినాను సింపుల్గా అయితే. ఇంకా మా అమ్మ కట్టుకో కట్టుకో అని చెప్తే ఇంకా కట్టుకున్నాను లేండి. బోల్ అబ్బోలా క్యా బోల్ బోల్ కై క్రో రాస్తు ఇందాక కై క్రో రాసు. ఇంకా ఎలా ఉంది, నేను శారీలో బాగున్నానా లేదో ఒకసారి కామెంట్ చేయండి తప్పకుండా అయితే. ఇంకా వంట అయితే బిర్యానీ అయితే ఉంది, బిర్యానీ అయితే చేసింది అదే ఉంది. ఇంకా వీనికి అంగడికి పిలుచుకోపోయి వస్తానండి, ఆమె కలుద్దాము. Bye bye.
Bye bye.
ఇంకా అన్నీ తీసుకొని అయితే వచ్చేస్తున్నానండి. చూడండి ఏం సతాయిస్తాడో అబ్బా, ఒకే సమా నాకు కావాలా కావాలా అని పట్టినాడు. ఏం మాట్లాడేకిస్తాలే, ఊరుకుండ్రా తీస్తాను అంటే కూడా ఇస్తాలేదు. అంటే రోజు 5 రూపాయలు 10 రూపాయలు అట్లా ఇచ్చి పంపిస్తాను కదా ఈడైతే, అందుకని ఇంకా ఏమన్నా లేడులేండి, అందుకని ఊరికి పోయినారు. ఆడిపోయి నేను ముందు ఫ్యాక్టరీకి పోతాను కదా, ఆడిపోయి తీసుకొచ్చింది. ఇప్పుడు తీసుకొచ్చి ఇచ్చినాను అన్నీ. ఇక్కడ తీసుకొచ్చేసినాను చూడండి, 2 బిస్కెట్లు, పాలు, జ్యూస్ తీసుకొచ్చినాను. క్యా మాహిర్వా బాదుషా.
బాదుషా.
ఇంకా పొద్దున్నైతే నానబెట్టింది కదా దోశ పిండి అయితే, ఇంకా అదే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది, 6 గంటలేమో అప్పుడు టైము. ఇంకా అప్పుడైతే మా అమ్మ రుబ్బుతాందిలేండి, మిక్సీకేసి మిక్సీ అయితే పడుతుంది. ఇంకా నానిందిలేండి బియ్యం అయితే బాగా అయితే నానింది. 6-7 గంటల సేపు అయితే నానిందిలేండి, బాగా అయితే నానించండి. ఇట్లా అయితే అయిపోయింది పిండి. ఎంత బాగుంది కదా, సేమ్ మనం మిషన్లో ఎట్లా వేసుకొస్తామో అట్లే ఉంది సేమ్ అయితే.
The next day.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా నిన్నైతే దోశలకైతే అయితే నానబెట్టింది కదా, ఇంకా దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా బాగా వస్తున్నాయి దోశలు అయితే. ఇంకా దోశలు అయితే అయిపోయినాయి. ఇంకా మధ్యాహ్నానికి అయితే వేసుకుంటాము. ఇప్పటికైతే ఎంత కావాలంటే అంత వేసుకున్నాంలేండి. ఆరు వేస్తున్నాను దోశలు. ఇంకా చూపిస్తాను, హాల్లో చూపిస్తాను రండి. బాగా వచ్చినాయి దోశలు. మేము ఇంట్లోనే అట్లా రుబ్బుకొని చేసుకుంటాంలేండి, మిషన్కి వేసుకోకుండా ఇంట్లోనే అయితే మిక్సీలోనే పడతాంలేండి. పిండి బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. దోశలు దోశలు చేస్తున్నాము నేను మా హీరో. ఇంకా తినేదిలేండి. ఈరోజైతే శుక్రవారము, టైం వచ్చేసి 11 గంటలైతే అవుతుంది. ధోనేదాలు వాడు చూడండి, వాడు అన్నం తినుకోకుండా అన్నమే తినడు సరిగా. చూపిస్తాను ఉండండి ఏమేమి చేస్తున్నాము వంటలు అని చెప్పేసి. దోశలు, సాగు, సాంబారు, బీన్స్ సాంబారు, ఉల్లిగడ్డలు బీన్స్ వేసి చేస్తున్నాంలేండి సాంబారు, ఇంకా అన్నము.